Thanks ma'am, మీ అమూల్యమైన సందేశాన్ని అందించారు. ఒకటి చిన్న సవరణ నాది ఏంటంటే, బయట దీపం పెట్టేదాన్ని కూడా ముందు మన కూడా దీపం పెట్టాలని చెప్పి వాళ్ళు సేవ చేసే దాంట్లో కర్ణం కులానికి కూడా సేవ చేయండి అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను. ఎందుకంటే గుళ్ళో దీపం అందరూ పెడతారు, వాళ్ళ ఇంట్లో దీపం పెట్టాల్సిన వాళ్ళే. ఇది మన ఇల్లు, ఫస్ట్ ఇక్కడ దీపం పెట్టేసి మళ్ళీ పోయి గుడి కాడ పెడితే బాగుంటుందని.
ఇలానే మీరు ప్రతి సంవత్సరం మీ ఇంటి మీ చదువులంతా ఇలాగే ఫస్ట్ రావాలని, అందరూ బాగా చదువుకొని మంచి పొజిషన్స్ చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆ కరణం కీర్తి సేవా సంఘం తరఫున పిల్లలందరికీ ఆ దేవదేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మీరు బాగా.
ఒక్కసారి మీరందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో అమ్మాయిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మొత్తం 10వ తరగతి మార్కులు 600 మార్కులకు గాను 5703 మార్కులు సాధించి రెండవ స్థానంలో నిలిచిన చిన్నారి కాబట్టి మీరందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. వి జాహ్నవి. ఇప్పుడు ఒక్కసారి కరణం కీర్తి సేవా సంఘం సభ్యులు కొంచెం వెనక్కి వస్తే మేడం, డాక్టర్ మేడం గారు ఆ చిన్నారిని ఆశీర్వదించి తిరుగు జ్ఞాపకం ఇస్తున్నారు. మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మీ జాహ్నవి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చిందంటే ఆమె దగ్గర ఒక ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పట్టించుకోరు. మనం కూడా దాని పక్కన చూడాలని మీరు ఈ రోజు ఈ స్థానంలో ఉన్నారు. రేపు మేడం గారు ఒక డాక్టర్, ఇంజనీరు, ఐఏఎస్, ఐపీఎస్ అయితే అప్పుడు కూడా కులాన్ని గుర్తుపెట్టుకొని మీలాంటి విద్యార్థుల్ని ఇంకొంతమందిని ప్రోత్సహించవలసిందిగా మీ అందరి ద్వారా నేను మనవి చేసుకుంటున్నాను. Thank you, thank you. ఇప్పుడు ఈ కరణం కీర్తి సేవ సంఘం ఈ సంవత్సరం అధ్యక్షులు నాగేంద్ర పిళ్ళై గారిని కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.